సమానమైన గుణాలున్నాయని చెప్పాలి. అప్పుడు సామ్యం కుదురుతుంది. అంచేత జీవుడికి బ్రహ్మకి పోలికేమిటి అని అంటే జ్ఞానము, ఆనందము, నిత్యత్వము, ఇవన్నీ పోలికకి సమాన ధర్మాలు. మరి రెండు తేడా ఎందుకు? ఒకటే కదా. అలా ఎలా కుదురుతుందండి? ఆయన దగ్గర అవిద్యావరణం లేదు, మన దగ్గర అవిద్యావరణం ఉంది. అంచేత ఆయన వేరు నేను వేరు అనేటువంటి భేదాన్ని బలపరుచుకుంటున్నాడు. పోలిక చెప్పడానికి వీలు పడుతుంది, ఇలా చెప్పొచ్చు కదా అని అంటే సరే మంచిదేనయ్యా, అప్పుడు ఆయన వేరు నేను వేరు అంటున్నావు, ఆయనలో ఉన్న గుణాలు నీలో ఉన్న గుణాలు ఒకటే అంటున్నావు. తెలియకపోవడానికి కారణం ఏమిటి? అవిద్య వల్ల. అప్పుడు పరత్వమే చెప్పొచ్చుగా, పర సదృశ్యము అని ఎందుకు అనాలి? నేను ఆయన ఒకటేనండి, అవిద్య వల్ల కనపట్టలేదండి, సరిపోయిందిగా. ఒకటే అంటే నీకు వచ్చే నష్టం ఏంటి? జీవుడు బ్రహ్మ ఒకటే అను కాసేపు అంటే ఏమవుతుంది? ఆయనలాగా నా జ్ఞానం కూడా ఇప్పుడు ప్రకాశిస్తూ ఉండాలి. నువ్వే చెప్పావుగా అవిద్య చేత ఆవరింపబడిందని. నీ ప్రశ్నకి సమాధానం నీ దగ్గరే ఉంది. ఇప్పుడు ఈయన ఆయన ఒకటే అంటే నీకు వచ్చే నష్టం ఏంటి? పర సదృశ్యము అని ఎందుకు అనాలి? పోలిక బ్రహ్మ లాంటి వాడు అని దానికి కారణం ఏం చెబుతున్నారు అంటే ఆయనలో ఉండే గుణాలు నీలోనూ ఉన్నాయి, ఎందుకు కనపట్టలేదు అంటే అవిద్య వల్ల కప్పబడిపోయింది. అప్పుడు నువ్వే ఆయన అను, నీ దగ్గర అవిద్యావరణం ఉంది. ఒక మనిషి చీకట్లో ఉంటే కనపడ్డు, వెలుతురులో ఉంటే కనపడతాడు. కనుక ఆయన అక్కడుండి వేరు, ఇక్కడుండి వేరు, వాడు వేరు, వీడు వేరు అంటావా? ఒకప్పుడు కనపడ్డాడు, ఇంకొకప్పుడు కనపడలేదు. కారణం ఏంటి అంటే కనపడ్డం చీకట్లో ఉన్నాడు, కనపడలేదు, వెలుతురులోకి వచ్చే కనపడ్డాడు. ఒకటే, రెండెందుకు? అంచేత జీవుడు బ్రహ్మ ఒకటే అనండి. యద్యేవం ఏతస్య పరత్వమేవ ప్రత్యాయయతు అత్ర దురాగ్రహ కహ. పరత్వమే చెబితే జీవుడు బ్రహ్మే అయితే ఈయనలో ఉండే జ్ఞానము, సుఖము, ఆనందము ఎప్పుడూ బాగా ప్రకాశిస్తూ ఉండాలి కదా అంటే నువ్వే చెప్పావుగా అవిద్యావరణం వల్ల ప్రకాశించట్లేదు అన్నావు కదా. త్వయైవ తస్య ప్రతిభాస శంకా విద్వన్ అవిద్యావరణాన్ని నిరస్తా. నువ్వే ప్రశ్నకి సమాధానం నువ్వే చెప్పేశావు, అంచేత ఇంక మేము ప్రశ్నించడానికి అవకాశం లేదు. కానీ జీవుడు బ్రహ్మమే, ఆయన ఈయన కూడా జ్ఞానస్వరూపులే, ఇద్దరూ సుఖస్వరూపులే, ఇద్దరూ ఆనంద స్వరూపులే. మరి జీవుడు ఎందుకు అలా కనపట్టలేదు అంటే అవిద్య చేత కప్పబడిపోయాడు కనుక. బ్రహ్మ అవిద్యావరణం లేదు కనుక ఎప్పుడూ నిత్యశుద్ధ బుద్ధ ముక్త స్వభావంగా ప్రత్యేక హాయిగా ఆనందంగా ప్రకాశిస్తూ ఉంటాడు. సమాధానం దొరికిపోయిందిగా, ఎందుకు భేదం ఎందుకు, రెండు ఒకటే కదా అని. అలా కాదండి, భోశ్చేతనత్వేన శరీర సామ్యమావేద్యతామస్య జగత్ప్రసూతే చిదుత్థతత్వేన పరోదితస్యాప్యనుప్రధాన ప్రభృతేర్నిరాశ. అంటే ఇప్పుడు మండనుడు ఏమన్నాడంటే జీవుడు పరమాత్మే అంటే అలా చెప్పినట్లయితే దోషం వస్తుంది. అలా కాదు, జగత్కారణమైన చేతనమైన పరమాత్మ ప్రకాశానికి జగత్తుకంతటికి కారణం చెప్తాం. జీవుడికి ఆయనకి పోలికేమిటి? చిత్, చైతన్యం. మరి ఈయన చేతనమైన జగత్ దాని చేత పుట్టినవాడు ఈయన, దానికి దీనికి తేడా ఉంది కదా.
ఇలా చెప్పడం వల్ల మీకు ఉపయోగం ఏమిటి? ఆయన వేరు, ఈయన వేరు, ఈయన ఆయన వేరు వేరు. అంటే ఈ ప్రపంచానికి అంతటికీ కారణమైనది చేతనమైన బ్రహ్మము. ఇది వేదాంత సిద్ధాంతం. చేతనం జగత్కారణం బ్రహ్మ అని సిద్ధాంతం. ఇతరమైనటువంటి దర్శనికులందరూ ఏం చెప్తారు? ప్రధానం జగత్కారణం అని సాంఖ్యులు అంటారు, పరమాణువులు జగత్కారణం అని నైయాయికులు అంటారు. ఆ మతాల్ని నిరాకరించడం కోసం ఈ జగత్తుకంతటికీ కారణమైనది చేతనమైన బ్రహ్మమే అని చెబుతున్నాం. మరి వీళ్ళు చిదుత్థితులు అంటే చైతన్యము చేత పుట్టినటువంటి ప్రధానము లేదా పరమాణువులు ఇవన్నీ వీటిని అన్నిటినీ వారించుకోవడం కోసం తస్మాత్ తత్వమసి మహావాక్యముల చేత వీడికి బుద్ధిస్థమైన పరమేశ్వరుడికి ఈయనకి చేతనత్వేన సామ్యం చెబుతాం. అంటే బ్రహ్మమే జగత్కారణము అనే సిద్ధాంతం చెప్పడం కోసం ప్రధానం జగత్కారణం కాదు, పరమాణువులు జగత్కారణం కాదు, స్వభావవాదం పనికిరాదు, లేదా బుద్ధులు చెప్పిన శూన్యవాదం పనికిరాదు, ఇలాంటి మతాలన్నింటినీ ఖండించడం కోసం బ్రహ్మకారణవాదం అంటే అద్వితీయమైన బ్రహ్మమే జగత్కారణము అనేటువంటి మాట చెప్పడం కోసం ఈ చేతనత్వైన సామ్యం చెబుతాము అనేటువంటి మాట చెబితే అప్పుడు ఆచార్యుల వారు దీని మీద సమాధానం చెప్పాలి. ఇది పెద్దగా మనకు దూరం కాదు, సిద్ధాంతానికి చాలా దగ్గర సంబంధం. బ్రహ్మచేతనము మనం ఒప్పుకుంటాం, బ్రహ్మ జగత్కారణము మనం ఒప్పుకుంటాం, ప్రధానము జగత్కారణం కాదు అనేది మనకి సిద్ధాంతమే, మా పరమాణువులు జగత్కారణం కాదని మనకి సిద్ధాంతమే. నువ్వు ఈ మాటనే చెబుతోంది తత్వమసి అన్నాడు ఆయన. చాలా చిక్కు ప్రశ్న. అంటే ఆయన చాలా సున్నితంగా దాన్ని తేలకొట్టేశారు. అలాంటప్పుడు అది ఇలాగా ఉంది అంటావే తప్ప నువ్వు నేను అది నువ్వు అది ఒకటే అని చెప్పరు. ప్రయోగంలో తేడా. తత్వమసి అని ఉండదు, తత్వమస్తి అని ఉంటుంది. ఆ జగత్కారణమైనది నువ్వు జగత్కారణమై ఉన్నావు, ఉంది అనేటువంటి మాట అనాలి తప్ప నువ్వు అది ఒకటే అని చెప్పేటువంటి వాక్యం కుదరదు. హంత ఏవం అస్తీతి తదా ప్రయోగ స్యాత్ త్వన్మతే తత్వమసీతి న స్యాత్. ఎందువలన జడత్వ వ్యావృత్త సంఖ్య తదైక్షత అన్నాడు. అది ఉంది అంటే చేతనత్వం రాదు కదండి అన్నాడు. చేతనత్వం ఎప్పుడో పోయింది. తదైక్షత బహుశ్యాం ప్రజా ఏతేని ఉపనిషత్తుల్లో ఆ బ్రహ్మ ఆలోచించింది, నేనే నానా రూపాలలో మార్పు చెంది ప్రపంచంలో తయారవ్వాలి, నేనే దీని అంతటినీ తయారు చేయాలి, తయారు చేయాలి అంటే నేనే ఆ రూపాల్లో మారాలి. బహుశ్యాం ప్రజాయేయ, నేనే అనేక రకాల రూపాలతో అభివృద్ధిని చెందాలి అనే కోరిక. తదైక్షత అంటే సంకల్పం చేశాడు, కోరిక పొందాడు అని అర్థం. కోరిక జడమైన పదార్థాలకు ఉంటుందా అంటే ఉండదు, చేతనమైన పదార్థానికే కోరిక ఉంటుంది.
అంచేత పరమాత్మ చేతనుడు అనే విషయం తదైక్షత అనే దానిలోనే తెలిసిపోయింది. ఇప్పుడు అదే మళ్ళీ చేతనత్వేనా నువ్వు చెప్పడం కోసం తత్వమసి వచ్చింది అనే మాట అక్కర్లేదు. ఇది కారణము అంటే కారణమై ఉంది అనాలి తప్ప, కానీ ఉన్నావు అని నిన్ను నీకు చెప్పడం ఎలా కుదురుతుంది? ఈ వాక్యాల్లో తత్వమసి అనే వాక్యం ఒకటి, అహం బ్రహ్మాస్మి అనే వాక్యం ఒకటి. గురువు గారు నీవే బ్రహ్మము అయ్యున్నావు అని ఉపదేశవాక్యంగా చెబుతున్నారు. శిష్యుడు నేనే బ్రహ్మను అయ్యున్నాను అని ఈయన అంటున్నాడు. గురువు చెప్పిన వాక్యంలో నీవు బ్రహ్మమే అయ్యున్నావు, నీకు ఆయనకి తేడా లేదు, నువ్వు ఆయన ఒకటే అని విన్న తర్వాత శిష్యుడు తన అనుభవంలో అవును నేనే బ్రహ్మమునై అయ్యున్నాను అంటున్నాడు. అలాగే ఇప్పుడు తత్వమసి ఎందుకు, తత్వమస్తి అనొచ్చు కదా, తత్వమసి అనే ప్రయోగమే ఉండకపోవలసి వస్తుంది అని ఆక్షేపం చేశాను. అలా కాదు, ఇప్పుడు ఇంతవరకు అర్థం చెప్పడంలో పేచీలు పెట్టాడు, ఏ రకంగానూ అర్థం కుదరలేదు. మళ్ళీ ఒకసారి వెనకాల నుంచి అనుకుంటే జపోపయోగిగా హుంఫటాది వాక్యాల వల్ల దానికి అర్థం లేకపోయినా జపానికి మాత్రమే ఉపయోగపడుతుంది అని ఒక రీతి పెట్టాడు. అది కుదరదు. అసలు పూర్తిగా అర్థం కుదరకపోతేనే ఆ రీతిని ఆశ్రయించాలి తప్ప అర్థం అంటూ ఉంటే ఇది కేవలం జపానికే ఉపయోగపడుతుంది అనడం పనికిరాదు అని. కాదు, ఆ క్రతువులో ఉండేటువంటి దానికి అంగములైనటువంటి వాటిని ప్రశంస చేయడానికి ఉపయోగపడుతుంది అని మరో దారి తొక్కాడు. అది ఆ కాండలో ఉన్న వాటికి ఉపయోగపడుతుంది తప్ప వేరే కాండలో ఉన్నదాన్ని దీన్ని తీసుకొచ్చి దీనికి ప్రశంస అనడం కుదరదు అని దానికి ఖండన చెప్పేశాను. కాదు, ఉపాసనా పర్యవసాయి అని. అప్పుడు ఉపాసీత అనే వాక్యం ఉండాలి, అది విధి లేదు అక్కడ, అది లేనప్పుడు అది కుదరదు అని. పోనీ అది ఇది ఒకలాంటిది పోలిక చెబుతాం, సామ్యము అనే మాట అడిగితే సామ్యం అంటే ఎలా చెబుతారు? చేతనత్వేనా చెబుతారా, సర్వజ్ఞత్వేనా చెబుతారా? చేతనత్వేనా చెబితే నీకు తెలిసిందే, కొత్తగా చెప్పక్కర్లేదు. సర్వజ్ఞత్వేనా చెబితే అది మా సిద్ధాంతంలోకే వచ్చావు, నువ్వు కొత్త సిద్ధాంతం కాదు అని అడిగింది. ఇప్పుడు అలా కాదండి, దీనికి దానికి చిన్న తేడా ఉంది, నిత్యత్వం తేడా ఉంది, కానీ ఆయనలో ఉండే గుణాలు ఈయనలో ఉండే గుణాలు ఒకటే. ఆ ఒక చోట ఆవరింపబడిపోయి ఉన్నాయి, మరొక చోట స్వయం ప్రకాశముగా ఉన్నాయి అవిద్య లేకపోవడం వల్ల అన్నాడు. అలాంటప్పుడు ఆయన ఆయన ఒకటే అనొచ్చు కదా, సాదృశ్యం ఎందుకు?